సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంతా కబ్జాలకు గురైంది మొత్తం ఈ కబ్జాల నుంచి మేము పొందాలని చెప్పి వింపు చేయాలని చెప్పి మేము గ్రామ కమిటీ ఏర్పాటు చేసినాం మీకు కనబడుతుంది ఇక్కడ నుంచి పోయి రైట్ సైడ్ మొత్తం గుట్ట మీద పోయేంత వరకు అన్ని కబ్జాలే వీటికి నోటీసులు ఇచ్చారు ఇంతమంది మా నోటీసులు ఇచ్చి ఎందుకు డ్రా అయినా నాకు అర్థం కావట్లేదు చెరువులు కబ్జాలు వాళ్ళకి కనపడలేదు కనబడలేదు అన్నీ అక్కడ ఇక్కడ కాలనీ కడితే మాత్రం కాలనీలో మొత్తం ఇల్లు కూడా కొట్టేశారు ముప్పై రెండు ఇండ్లు మరి ఇక్కడ చెరువులు కబ్జాలు అయినాయి మా ఊరిలో మూడు చర్యలు ఉంటాయి చెరువులన్నీ కబ్జాలైన మరి వాటి గురించి ఎందుకు పట్టించుకోరు అంత రాజకీయ నాయకులు ఎవడు వాడు లోకల్ లీడర్స్ ఎవడు వాడు కుమ్మక్కై తినేసి నాశనం చేసి పడేశారు మా ఊరిని అందుకే దీని తగిన చర్య మేము గవర్నమెంట్ తీసుకోవాలని కోరుకుంటున్నాము కుక్కర్ శ్రీనివాస్ గారు మరియు గ్రామ పెద్దలు ఎక్కడ ఉన్నటువంటి గమేష్ గారు కానీ పెద్ద గారు కానీ ఈ యొక్క ముప్పకుందం అందరు కూడా కలిసి కూడా ఈ యొక్క ఒక మహత్తరమైన కార్యక్రమం తీసుకోవడం మరి మనకందరికీ మన శాస్త్రం చెప్తుంది మన పర్వం చెప్తుంది విజ్ఞానం తొలగించే విఘ్నేశ్వరుడు మనకు అండగా ఉంటే అన్ని రకాలుగా గ్రామాభివృద్ధి జరుగుతున్న ఉద్దేశంతో మరి మొట్టమొదటిసారిగా మరి ఇక్కడ గ్రామ ప్రజలంతా కలిసి కూడా వ్యక్తంతా కలిసి కూడా విఘ్నేశ్వరిని ఇక్కడ ప్రతిష్ఠించడం ఘనంగా ఐదు రోజులు మరి పూజ జరిపించడం మరి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఇంకా కొద్దిసేపట్లో మరి నిమజ్జన కూడా ప్రారంభమవుతుంది మరి ఈ కార్యక్రమానికి కూడా మరి పార్టీలకు అతీతంగా వీరంగూడ గ్రామంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కానీ అన్ని కలిసి చేయడము మరి అన్ని రాజకీయ పార్టీలు కానీ ఇన్వైట్ చేయడము అందరినీ పార్టిసిపేట్ చేయడం అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం అలాగే భవిష్యత్తులో కూడా మరి ఖచ్చితంగా ఈ వీరంగూడ గ్రామానికి సంబంధించి ఇక్కడ చుట్టుపక్కల కాలనీకి సంబంధించి పేద మధ్య ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ స్థలాన్ని ఖచ్చితంగా మరి గతంలో ఎన్నో విజ్ఞానాలను ఎదుర్కొని ఈ యొక్క స్థలాన్ని గ్రామ ప్రజల సహకారంతో సాధించుకున్నాం అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తీసుకుంటాం అందరి ప్రజల అభిప్రాయం అందరి ప్రజలు మద్దతు తీసుకున్నాం అన్ని కాలంలో మద్దతు తీసుకుంటాం తీసుకొని ఇక్కడ ఒక ప్రధానమైన ఒక మరి మినీ ఫంక్షన్ నిర్వహించి ఇక్కడ ప్రజలకు అంకితం చేస్తామని చెప్పేసి ప్రజలందరూ సమక్షంలో సాక్షి తెలియజేస్తాము అందరూ ఇక్కడ ప్రప్రదంగా బీరంగూడ టెంపుల్ పోయే రోడ్కు శ్రీ విఘ్నేశ్వర స్వామి మండపం వద్ద ఈ సంవత్సరం ఫస్ట్ గణపతిని ఐదు రోజులు అనుకున్నాము ఐదు రోజులు పూజలతోని ఈరోజు అన్నదాన కార్యక్రమము సామ సాయంత్రం పూట నిమజ్జన కార్యక్రమము నిర్వహింపబడింది ఇక్కడికి ముఖ్య అతిథులుగా మన మెదక్ పార్లమెంట్ సభ్యుడు శ్రీ రఘునందన్ రావు గారు మన ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు ఇప్పుడు విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ గణపతి ఆశీర్వాదం తీసుకొని ఇప్పుడే వెళ్ళిపోయారు మా బీరంగూడ గ్రామం ఉన్నటువంటి స్థానిక కౌన్సిలర్లు చుట్టుపక్కల కాలనీ వాళ్ళ కౌన్సిలర్లు అందరి సహ సహకారంతో గ్రామ పెద్దలు ఒక కమిటీగా నిర్ణయం చేసుకొని ప్రప్రదంగా వీరంగుళంలో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారానే పెద్దల సహకారంతో ఈ చిన్న గణపతి పూజ కార్యక్రమము నడిచింది ఐదు రోజులు అందరి సహకారంతో ఈ ఐదు రోజులు నిబంధన కార్యక్రమం చేసుకుంటూ ఇట్లే ప్రతి సంవత్సరము ఇక్కడ ఉన్న ఈ టెంపుల్ పోయే దారి ఈ గుట్ట మీద ఈ బీరంగుల సైడు ఎక్కడా ప్లేస్ లేదు విలేజ్లో కానీ ఎక్కడ ఇంత ప్లేస్ లేదు ఇది ఇక్కడ వినాయకుని నిలబెట్టుకొని ఇక్కడ గ్రామకు అవసరాలకు ఈ జాగను ఉపయోగించుకుంటూ ఇక్కడ ముందుకు సాగుతామని మా యొక్క విజ్ఞప్తి ప్రతి ఒక్కరికి పేరుమేరిన శుభాకాంక్షలు ఆ యొక్క విఘ్నేశ్వర్ మహారాజ్ ఆశీర్వాదము అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీరంగూడ గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోకల శ్రీనివాస్ గారు వైస్ ఎంపీపీ ఎక్స్ వారు మరి వారి కమి కమిటీ సభ్యులందరికీ ఇక్కడ మొట్టమొదటిసారిగా వారి అధ్యక్షతన కమిటీలో ఉన్నవాళ్ళు కమిటీలో లేని వాళ్ళు గ్రామ పెద్దలు చిన్నలు అందరూ కలిసి మరి ఇక్కడ ప్రప్రథమంగా వీరంగూడ కమ్యూనిటీ హాల్ అనుకున్న ఒక స్థలంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలను చాలా ఘనంగా నిర్పుకోవడం జరుపుకోవడం జరుగుతూ ఉంది ఈరోజు అన్నదాన కార్యక్రమం మరి సాయంత్రం కూడా నిమజ్జన కార్యక్రమం ఉంటుంది ఇంతకుముందే స్థానిక పార్లమెంట్ సభ్యులు పెద్దలు గౌరవనీయులు రఘునందన్ గారు ఎమ్మెల్సీ పెద్దలు అంజిరెడ్డి అన్న గారు ఇక్కడికి విచ్చేసి మరి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని మరి వెళ్ళడం అదేవిధంగా గ్రామ పెద్దలు చి చిన్నలు చుట్టుపక్కల ఉన్న కాలనీ వాళ్ళందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం చాలా సంతోషకరం శుభ పరిణామం అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క స్థలాన్ని కమిటీ అధ్యక్షులు కోకల శ్రీనివాస్ అన్నగారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ లేని వారు ఉన్న వాళ్ళందరూ గ్రామ పెద్దలు చిన్నలు అందరు సహకారంతో మరి ఒక మంచి డెవలప్మెంట్ చేసి వీరం కూడా గ్రామానికి అందరికీ ఉపయోగపడే విధంగా ఒక మంచి డెవలప్మెంట్ చేసి అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంత వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే విధంగా మరి కమిటీ సభ్యులు కృషి చేయడం జరుగుతూ ఉంది మరి అదే విషయాన్ని పెద్దలందరి దృష్టి కూడా తీసుకెళ్ళి తీసుకెళ్లడం కూడా జరిగింది మరి వాళ్ళందరి సహాయ సహకారాలతో మున్సిపల్లో ఉన్నటువంటి కౌన్సిలర్ అందరు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది వాళ్ళందరి సహాయ సహకారాలతో కూడా ఈ స్థలాన్ని అభివృద్ధి చేసుకొని అందరికీ ఒక ఉపయోగపడే స్థలంగా అభివృద్ధి చేసుకోవడానికి అందరం కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ జై హింద్ జై ಒಗಿನೇ ಇಲ್ ಬೋಡಿ ಅಲ್ಲ ಕೈ ಬಿಡಿ ಬಿಡಿ ನೀ ತೆಗಡ ಬಡಿ ಅದು ಕೂಡ ಯಾಕೆ ಸಂಭ್ರಯದ